ఎస్ఐ ఉద్యోగానికి రాజీనామా చేసి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసిన పులి వెంకటేశ్వర్లు కేవలం పది ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. వెంకటేశ్వర్లు తన రిటైర్మెంట్కు ఐదు నెలల సమయం ఉండగానే స్వచ్ఛందంగా పదవీ విరమణ చేశారు. ఆయనకు ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి తెలిపిన ఫలితాలు దక్కలేదు. ఇక కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి మందుల నాగయ్య పది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
అన్నయ్య ఇట్రా పిన్ని దిగిరి అందరు దిగిరి, ఆడవాళ్ళు అందరు దిగండి, అందరు దిగిరి.
వద్దులే.
ఉంది మనం అది రేంచి గుర్తు చెప్పండి, మీ మీ పిల్లలకు కూడా చెప్పండి. తప్పనిసరిగా ఎనిమిదో నెంబర్ మీద దాని
ఎనిమిదో గుర్తు మీద.
ఇక బీకమని వాళ్ళ ఇంటికి ఏం బీకుతాం ఏ నా కొడుకు.
నా పేరు పులి వెంకటేశ్వర్లు, మాది గుడిబండ గ్రామము, కోదాడ మండలము. నేను గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి కూడా కానిస్టేబుల్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక ఎస్ఐ హోదాకు వచ్చినాను. నేను ప్రస్తుతం కోదాడ టౌన్ పిఎస్లో ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు మా గుడిబండ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. సరే, నాకు సేవ చేయాలనే ఉద్దేశంతో, నా ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో నా ఎస్ఐ పోస్టు కూడా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని, నాకు ఇంకా సర్వీస్ ఉన్నా కూడా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని నా పుట్టినూరికి ఎంతో ఎంతో సేవ చేయాలని నా ఊరి గ్రామ ప్రజలందరి సహకారంతో నేను పోటీ చేయడానికి వస్తున్నానండి. నేను గతంలో మా డిపార్ట్మెంట్లో కూడా ఇప్పటివరకు కూడా మా పై అధికారులు ఏమా ఏం చెప్పినా కూడా వారి సూచన తప్పకుండా వాళ్ళ మాటలను కానీ విధులను కానీ నేను చేసేవాడిని అండి. ఇప్పుడు కూడా నా ఊరి ప్రజలకు కూడా నేను ఏదో ఒక రకంగా వాళ్ళకు ఉపయోగపడాలి, నేను పుట్టిన ఊరికి నేను ఏదో ఒకటి సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నా. అక్కడ ఉన్నా కానీ సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఊళ్ళో కానీ చిన్న ఏ సమస్య ఉన్నా కూడా లైట్, వీధి లైట్లు కానీ, పేద ప్రజలకి ప్లాట్లు కానీ, ఇళ్ళు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో నేను వస్తున్నాను. నా నా నేను ఎంతో గౌరవమైన ఉద్యోగం అయిన ఎస్ఐ ఉద్యోగం కూడా రిటైర్మెంట్ అయ్యి నేను ఊరికి సేవ చేయాలని ఉద్దేశం వస్తున్నా కాబట్టి అందరు కలిసి నాకు సహకరించేసి నన్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవాలని కోరుకుంటున్నానండి.
ప్రజలు నాకు సహకరించిన మా యొక్క గ్రామ మహిళలు, యువకులు, అన్నలు, తమ్ముళ్ళు, నన్ను ఇంత ఆదరించి కాంగ్రెస్ పార్టీకి తరపున నాకు టికెట్ అనౌన్స్ చేయకపోయినా కానీ అందరూ నాకు మద్దతు ఇచ్చి, ప్రజలందరూ నాకు చేయూతనిచ్చి, నన్ను ఎక్కడ కూడా వెనకబడిపోకుండా నన్ను ఇంత ఘనంగా విజయం విజయాన్ని నాకు ఇచ్చినందుకు వీరందరికీ నేను రుణపడి ఉన్నా. ప్రతి ఒక్క యువకులు కూడా నాకు సపోర్ట్ చేశారు. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ మీ ఈ యొక్క ప్రజల సహాయ సహకారాలతో ఈ గ్రామాన్ని నేను అభివృద్ధి చేసుకోవటానికి ఎక్కడ కూడా నేను వెనకడుగు వేయకుండా ఎలాంటి ఎలాంటి ఒ- ఒడిదుడుకులు వచ్చినా వాటన్నిటిని ఎదిరించి ఈ గ్రామ అభివృద్ధిలో నేను ముందుండి ఆ, ప్రతి ఒక్కరికి నేను సహాయం చేయడానికి ఉమ్, ప్రజల యొక్క దీవెనల ఆశీస్సులతో నేను ముందుకు పోతానని ఆ, అందరినీ ప్రజలకి, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వేడుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా మా గ్రామ పెద్దలు వరప్రసాద్, మండల పార్టీ అధ్యక్షులు వరప్రసాద్ రెడ్డి గారు, గ్రామ శాఖ అధ్యక్షులు రఫీ గారు మరియు యువ నాయకులు నరసింహారెడ్డి గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు వాళ్ళకి తెలియజేస్తున్నా. వారి యొక్క సపోర్టుతోని, ఈ గ్రామ ప్రజల యొక్క అభినందనలతోని, గ్రామ ప్రజల యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీస్సులతో నేను ఈ గొప్ప విజయాన్ని ఇచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.